Food lovers, welcome to Cooking World. ఈరోజు వీడియోలో సొరచేప వేపుడిని పాతకాలపు పద్ధతిలో ఎంతో టేస్టీగా గోదావరి స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ముందుగా దీనికోసం ఫస్ట్ మనమైతే సొరచేపని నీట్గా క్లీన్ చేసుకోవాలి. మేమైతే పాల సొర అయితే తీసుకున్నాము. వీటిని శుభ్రంగా గచ్చు మీద క్లీన్ చేసి తర్వాత వీటిని చూపిస్తున్న విధంగా అయితే ఒక కత్తిపీట వేసుకుని ఫస్ట్ వీటిని ముక్కల కింద కట్ చేసి క్లీన్ చేసుకోవాలన్నమాట. ముందు ఈ చేపని కట్ చేసిన తర్వాత లోపల ఉన్న వేస్టేజ్ అంతా బయటికి తీసేయాలి. ఇలా బయటికి తీసేసిన తర్వాత వీటిని పీసెస్ కింద కట్ చేసి మళ్ళీ వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. పీసెస్ అయితే మనం ఏ సైజులో కట్ చేసుకున్నా పర్లేదు, ఇలా మీడియం నుండి చిన్న సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వాటర్లో ఇలా గడ్డి పరక వేసేసి వీటిని అయితే కాసేపు ఉడికిస్తే ఇలా తయారవుతుంది. ఇలా తయారైన తర్వాత వాటర్ మొత్తం ఇలా ఆవిరైపోయి మొత్తం ఈ ముక్కలన్నీ బాగా ఉడుకుతాయి అనమాట. ఇప్పుడు వీటిని చూపిస్తున్న విధంగా వీటిపై ఉన్న స్కిన్ అయితే తీసేసేయాలి. ఇలా స్కిన్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఒక దాకలోకి తీసుకుని వీటిని చేత్తో చిదుపుకొని ఇప్పుడు ఇందులోకి 1 నుండి 2 టేబుల్ స్పూన్ల పసుపు వేసుకోండి. పసుపు వేసి ఈ పసుపు అంతా వీటికి పట్టేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. కారం అయితే కొద్దిగా ఎక్కువే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చేత్తో బాగా మిక్స్ చేసుకుని ఒక బాక్స్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ధనియాల పొడి, అలాగే సరిపడా మసాలా పొడి వేసుకోవాలి. ఇలా మసాలా పొడి వేసుకున్న తర్వాత ఇంకొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకుని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం వేసుకోండి. ఫస్ట్ మనం 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి 1 నుండి 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ వేసి చేత్తో మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పట్టేంత వరకు ఈ గిన్నెలో అయితే మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ సొరచేప కొద్దిగా నీసు వాసన వస్తుంది కాబట్టి కారం అయితే కొద్దిగా ఎక్కువ వేసుకుంటాము. అలాగే పసుపు కూడా ఎక్కువ వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ మనకి డామినేట్ చేసి అంత నీసు వాసన అయితే రాదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక దాకా పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి మనము తాలింపు అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, వీటితో పాటు కొద్దిగా జీలకర్ర, ఇంకా కరివేపాకు వేసేసుకుని వీటిని కాసేపు పచ్చివాసన పోయేంత వరకు గరిటెతో అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోండి. స్టవ్ను అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు ఇవన్నీ బాగా మగ్గేంత వరకు గరిటెతో అయితే బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న సొరపిప్పు ఉంటుంది కదా, అందులోకి అయితే వేసేసుకోండి. ఇలా మ్యారినేట్ చేసి ఒక 5 నుండి 10 నిమిషాల పాటు పక్కకు ఉంచేసుకోండి. అప్పుడైతే ఈ ఉప్పు కారం అవి బాగా కలుస్తాయన్నమాట. ఇలా మొత్తం ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఈ సొరపిట్టు బాగా కలిసేలాగా గరిటతో మొత్తం అంతా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. అలాగే మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఇందులో ఉన్న పచ్చివాసన అయితే తొందరగా పోతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకుని తర్వాత ఇందులోకి పైన కొద్దిగా కొత్తిమీర కానీ లేకపోతే కరివేపాకు కానీ వేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా మొత్తం కాసేపు వేగనిచ్చి తర్వాత మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అద్దరిపోయే సొరవ ఎప్పుడైతే రెడీ అయిపోద్ది అనమాట. చాలా సింపుల్గా పాతకాల పద్ధతిలో గోదావరి స్టైల్లో ఈ విధంగా చేసుకుని తినండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.